ఆ నేత అలా సిఫార్సు చేయగానే ఇలా సమస్య పరిష్కారం కావడంతో స్థానికులు ఆ నేత పనితీరుపై కృతజ్ఞతల వర్షం కురిపించారు. కంటోన్మెంట్లో ఆ నేత సామాజిక కార్యక్రమాలతో తన గుర్తింపును మరింతగా పదిలం చేసుకుంటుండగా ఐదో వార్డులో సమస్య అన్న కాల్ వస్తే చాలు వెంటనే పరిష్కరించి వారి అభినందనలు అందుకుంటూ అందరికంటే నేను ముందు వరుసలో అంటూ పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని నూట ఎనిమిది బజార్లో గత కొద్ది రోజుల క్రితం పబ్లిక్ బోర్వెల్ చెడిపోయింది. పలుమార్లు పలువురు దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం కాకపోవడంతో ఇక సమస్యను చివరికి స్థానిక సోషల్ వర్కర్ Telukunta Satish Kumar Gupta దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. దీంతో సమస్య తీవ్రతను అధికారులకు వివరించడంతో Telukunta Satish Kumar Gupta విజయం సాధించగా నేడు చెడిపోయిన బోర్వెల్ స్థానంలో కొత్త మోటార్ను బిగించారు. దీంతో స్థానికులు సతీష్ కుమార్ గుప్తాకు కృతజ్ఞతలు తెలపగా వెంటనే స్పందించిన సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక ధన్యవాదాలను Telukunta Satish Kumar Gupta తెలియజేశారు.
చాలా సాయం చేసిండ్రు, ఎవరు పట్టించుకోలేదు. మా బోరింగ్ మంచిగా అయిపోయింది. మీకు చాలా ధన్యవాదాలు. Thank you.
Four weeks నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఎవరు మాకు హెల్ప్ చేయలేదు.
शुक्रिया मेरी तरफ से।
మీ దగ్గరికి వచ్చినాక మీరు టూ డేస్లో మా ఇష్యూని సాల్వ్ చేసేసిండ్రు. దానికి చాలా చాలా థ్యాంక్ఫుల్.
भगवान अच्छा रहे।
ఇంకా ఫర్దర్లా మాకు ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఇలాగే సాల్వ్ చేస్తారని మేము మా నుంచి కృతజ్ఞతలు. Very very thank you.